ఏంటి ఏం రావట్లేదు అనుకుంటున్నావా? రామ్ గోపాల్ వర్మ. ఇంట్రడక్షన్ ఇస్తే తప్ప తెలుసుకోలేని పేరు కాదిది. ఇండియాకి RGV తెలిసింది డైరెక్టర్గానే, కానీ RGVలో మరో యాంగిల్ కూడా ఉంది, అదే ఫిలసాఫికల్ యాంగిల్. అందుకే RGV అంటే పేరు కాదు, ఒక ఆలోచనల సమూహమంటా నేను. ఆయన దగ్గర పనిచేసి డైరెక్టర్లు అయిన వాళ్ళెందరో. అలాగే ఆయన సినిమాలు చూసి డైరెక్టర్లు అయిన వాళ్ళు ఇంకెందరో, ఇంకా అవ్వాలనుకునే వాళ్ళు చాలామంది. అందులో నేను కూడా ఒకణ్ణి. ఆయన మాటలు విని ఒకరు ఐపీఎస్ ఆఫీసర్ అయితే మరొకరు ఆయనపై PhD చేశాడు. చచ్చిపోదామనుకున్న ఇంకొకడు ఆ ఆలోచన మానుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాడంట. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని కథలు. RGV అంటేనే ఎంతోమందికి ఇన్స్పిరేషన్. అయితే బతికున్న ఒక వ్యక్తి మీద పుస్తకాలు రావడం అరుదు. ఒకవేళ వచ్చినా అవి 1-2తో ఆగిపోతాయి. కానీ ఇక్కడ అలా కాదు. ఇప్పటికే RGVపై 5 పుస్తకాలు వచ్చాయి, మరో 3 రాబోతున్నాయి కూడా. అంటే బ్రతికున్న ఒక వ్యక్తి మీద ఇన్ని పుస్తకాలు రావడం ఇదే ఫస్ట్ టైం. ఇప్పటి వరకు ఆయనపై వచ్చిన ఆ పుస్తకాల లిస్ట్ ఏంటంటే, 1 సిరాశ్రీ రాసిన వోడ్కా విత్ వర్మ, 2 రేఖా పర్వతాల రాసిన వర్మ మన కర్మ, 3 కాంత్ రిసా రాసిన the blue book, 4 Praveen Yajjala రాసిన ఇంటెలిజెంట్ ఈడియట్, 5 ప్రకాష్ రాసిన రామ్ గోపాలాయనం. ఇంకో 2-3 రైటింగ్ ప్రాసెస్లో ఉన్నాయి. దాంట్లో ఒక దాని పేరు సైకో బయోగ్రఫీ. బేసిక్గా ఈ రచయితలందరూ కూడా RGV చెప్పిన రామోయిజం నుండి ఇన్స్పైర్ అయి రాసిన వాళ్ళే.
అంటే ఒకవేళ ఎవరైనా RGV అంటే ఎవరు, ఆయన్ను అర్థం చేసుకోవడం ఎలా అనుకుంటే ముందు రామోయిజం చూడమని సజెస్ట్ చేస్తా నేను. ఎందుకంటే ఈ బుక్స్ అన్నీ కూడా వాళ్ళకర్థమైన RGV మాత్రమే. ఆ సిరీస్ చూస్తే RGV మీకు ఇంకో రకంగా అర్థమవుతాడేమో. అంటే ఈ బుక్స్ చదవద్దని చెప్పడం లేదు నేను. ఇకపోతే RGV తన గురించి తాను రాసుకున్న 2 పుస్తకాలు, ఒకటి నా ఇష్టం, 2 గన్స్ అండ్ థైస్. ఒకటి తెలుగు పుస్తకమైతే రెండోది ఇంగ్లీష్ బుక్. నా ఇష్టం బుక్ని RGV autobiography of my thoughts అన్నాడు. అంతేకాకుండా RGVకి నచ్చిన 5 పుస్తకాలేంటంటే, ఒకటి ayn rand రాసిన the fountain head, 2 Atlas Shrugged, 3 Mario Puzo రాసిన the God father, 4 Friedrich Nietzsche రాసిన the spoke Zarathustra, 5 Frederick Forsyth రాసిన డెవిల్స్ ఆల్టర్నేటివ్. ఫైనల్గా నా అంచనా ప్రకారం RGV బతుకున్నప్పటికంటే చనిపోయాక ఇప్పటికంటే మినిమం 10 రెట్లు ఎక్కువ ఫేమస్ అవుతాడు.